గూగుల్ సంస్థ తాజాగా Android five point one operating system release చేసింది. సో ఆండ్రాయిడ్ ఫైవ్ లాలీపాప్ వెర్షన్లో ఏవైతే కనుక చిన్న చిన్న బగ్స్ ఉన్నాయో వాటన్నిటిని రెక్టిఫై చేస్తూ ఆండ్రాయిడ్ ఫైవ్ పాయింట్ వన్ ఉంది. పర్టికులర్గా చెప్పాలంటే కనుక కొన్ని సర్టెన్ టైప్ ఆఫ్ డివైజెస్లో సౌండ్ పరంగా వస్తున్న ప్రాబ్లమ్స్, అలాగే సైలెంట్ మోడ్ అనేది ఆండ్రాయిడ్ ఫైవ్ లాలీపాప్లో మిస్ అయ్యి ఉంది. సో ఆ సైలెంట్ మోడ్ని మనం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అలాగే ర్యామ్ మేనేజ్మెంట్ అంటే మెమరీ ఉపయోగించుకునే విధానం అనేది మెరుగుపరచబడటం వలన ఆటోమేటిక్గా ఓవరాల్గా మనకి అప్లికేషన్స్ ఫంక్షనాలిటీ అనేది ఇంప్రూవ్ చేయబడింది. అలాగే సిస్టమ్ స్టెబిలిటీ అంటే కామన్గా వచ్చేటప్పటికే రెస్పాన్సివ్నెస్ కావచ్చు, కంప్లీట్గా మనం different different heavy applications games ఆడేటప్పుడు మన సిస్టమ్ స్టెబిలిటీ అనేది మెరుగుపరచబడింది. అలాగే ఆండ్రాయిడ్ ఫైవ్ పాయింట్ వన్లో వచ్చేటప్పటికే బ్యాటరీ మేనేజ్మెంట్ ఇంప్రూవ్ చేయబడింది. అంటే ఇంతకు ముందు కన్నా కానీ బ్యాటరీ లైఫ్ ఎక్కువ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఈ Android five point one operating system అనేది ఫస్ట్ నెక్సస్ డివైజెస్ అంటే గూగుల్ చేత తయారు చేయబడిన డివైజెస్కి ఇమ్మీడియట్గా అందుబాటులోకి వస్తుంది. ఇకపోతే మనకి శాంసంగ్, సోనీ, హెచ్టీసీ వంటి థర్డ్ పార్టీ డివైజెస్ మ్యానుఫ్యాక్చర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ పర్టికులర్ ఆపరేటింగ్ సిస్టమ్ అప్డేట్ని మిగతా సెలెక్టెడ్ డివైజెస్ అందుబాటులో తీసుకురావడానికి కనీసం సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ దాకా టైం పట్టవచ్చు. అలాగే మనకి ఈ particular five point one operating సిస్టమ్ని చిన్న మైనర్ అప్డేట్గానే మనం కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆండ్రాయిడ్ ఫైవ్ వెర్షన్లో ఏదైతే లాలీపాప్లో ఉన్న బగ్స్ని ఫిక్స్ చేసి ఈ కొత్త వెర్షన్ రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి దీన్ని మనం పెద్దగా కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఆ ఇష్యూస్ని దీంట్లో రిజాల్వ్ చేయడం జరిగింది.